ఈరోజు India versus South Africa final match T twenty World కప్లో జరగనుంది. ఈ మ్యాచ్లో India thrashed out victory South Africa మీద నమోదు చేస్తుందని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. మ్యాచ్కి ముందు డూప్లెసిస్ మాట్లాడుతూ ఈ రోజు భారత్ ఏకపక్ష విజయాన్ని నమోదు చేస్తుంది అని అన్నాడు. నా దగ్గర కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి, దీన్ని బట్టి నేను చెప్తున్నాను అని కూడా అన్నాడు. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు ఒకసారి ట్రాక్ రికార్డ్ చూద్దాం. సౌత్ ఆఫ్రికా ఇప్పటి వరకు ఫైనల్ మ్యాచ్కి ఆడింది లేదు వరల్డ్ కప్లో. వాళ్ళు ఎన్నిసార్లు వచ్చినా సెమీఫైనల్ దాకా రావడం, తిరిగి ఇంటి దారి పట్టడం జరిగింది. కానీ భారత్ ఇప్పటి వరకు టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు ఫైనల్లో ఆడింది. ఒక మ్యాచ్ విజయం సాధించగా ఇంకో మ్యాచ్ ఓడిపోయింది. భారత్ రెండు వేల పదమూడు కాడి నుంచి ఒక్క ఐసీసీ ట్రోఫీ కూడా సాధించలేదు. పదకొండు సంవత్సరాలుగా టీమిండియాకి ఒక్క ట్రోఫీ కూడా రాకపోవడం ఇది చాలా పెద్ద అంశం. సౌత్ ఆఫ్రికా బౌలర్స్లో మెయిన్ బౌలర్ కగిసో రబాడాకి రోహిత్ శర్మ మరియు విరాట్ కోహ్లీ మీద మంచి రికార్డు ఉంది. రబాడా ఇద్దరు బ్యాట్స్మెన్ని కూడా నాలుగు సార్లు అవుట్ చేశాడు. అంతేకాకుండా పెద్దగా రన్స్ కూడా ఏమీ ఇచ్చింది లేదు. Around one ball one run కాడికి మాత్రమే ఇచ్చాడు. ఇక సూర్యకుమార్ యాదవ్ మీద కూడా మంచి రికార్డు ఉంది. మూడు సార్లు అవుట్ చేశాడు సూర్యకుమార్ని. కాకపోతే సూర్యకుమార్ యాదవ్ స్ట్రైక్ రేట్ ఏకంగా నూట ఎనభై ఐదు ఉంది. అంతేకాకుండా మరో సౌత్ ఆఫ్రికా బౌలర్ నోకియాకి కోహ్లీ మీద మంచి అద్భుతమైన రికార్డు ఉంది. ముప్పై మూడు బంతుల్లో ముప్పై ఐదు పరుగులు మాత్రమే ఇచ్చి ఏకంగా మూడు సార్లు అవుట్ చేస్తున్నాడు. కేశవ్ మహారాజ్కి రిషబ్ పంత్ మీద మంచి రికార్డు ఉంది. రిషబ్ పంత్ ఎనిమిది బంతుల్లోనే రెండు సార్లు అవుట్ అయ్యాడు. ప్లేయింగ్ లెవెన్ ఈ విధంగా ఉండబోతుంది. Quinton de Kock, Reeza Hendricks, Aiden Markram, Heinrich Klaasen, David Miller, Tristan Stubbs, Marco Jansen, Keshav Maharaj, Kagiso Rabada, Anrich Nortje మరియు షంసీలు ఉంటారు. మీకు తెలుసా, సౌత్ ఆఫ్రికాకి కెప్టెన్సీ వహించిన మ్యాక్రామ్ ఒక్కసారి కూడా వరల్డ్ కప్లో ఓడిపోలేదు. సౌత్ ఆఫ్రికాకి రెండు వేల పదమూడులో ఆరు మ్యాచ్లకి కెప్టెన్సీ వహించాడు. ఆరిటికి ఆరు విజయం సాధించాడు. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లో కూడా టింబా బవుమాకి గాయం అయినప్పుడు రెండు సార్లు కెప్టెన్సీ వహించాడు. ఆ రెండు మ్యాచ్ల్లో కూడా విజేతగా నిలిచాడు. అంతేకాకుండా ఈ వరల్డ్ కప్లో ఆడిన ప్రతి మ్యాచ్ సౌత్ ఆఫ్రికా విజేతగా నిలిచింది. ఇది ఒక్కటి సౌత్ ఆఫ్రికాకి బాగా కలిసి వచ్చే అంశం. టీమిండియా టాక్టిక్స్ చూద్దాం. టీమిండియా చాలా మంది బౌలర్లకి సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్ మీద మంచి రికార్డు ఉంది. క్వింటన్ డికాక్ మరియు ఎడెన్ మార్క్రమ్ ఇద్దరు కూడా లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్లకి ఆడటంలో రెండు వేల ఇరవై రెండు నుంచి బాగా ఇబ్బంది పడుతున్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఏకంగా ఏడు సార్లు అవుట్ అయ్యి ఉన్నారు. కుల్దీప్ యాదవ్ కి క్వింటన్ డికాక్ మీద అద్భుతమైన రికార్డు ఉంది. ఇరవై బంతులేసి ఏకంగా రెండు సార్లు అవుట్ చేసి ఉన్నాడు. హర్షదీప్ కూడా క్వింటన్ డికాక్ మీద అద్భుతమైన రికార్డు ఉంది. ముప్పై రెండు బంతుల్లో ముప్పై ఒక్క పరుగులు మాత్రమే ఇచ్చి ఏకంగా మూడు సార్లు అవుట్ చేసి ఉన్నాడు. Team India playing eleven final కి ఈ విధంగా ఉండబోతుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్, శివం దుబే, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా ఉంటారు. మీకు తెలుసా, ఐసీసీ ట్రోఫీలో ఏ ఒక్క టీం కూడా కనీసం ఒక్క ఓటమి కూడా లేకుండా ఏకంగా ఫైనల్కి వచ్చి కప్పు సాధించింది లేదు. ఇప్పుడు ఈ రెండు టీంలు కూడా ఒక్క పరాజయం కూడా లేకుండా ఫైనల్కి వచ్చాయి. ఏ టీం విజేతగా సాధించినా కూడా కొత్త రికార్డు అయితే నమోదవుతుంది. రెండు వేల పదమూడులో టీమిండియా మాత్రమే ఒక్క పరాజయం కూడా లేకుండా ట్రోఫీని కైవసం చేసుకున్నారు. మీకు తెలుసా, పన్నెండు నెలల వ్యవధిలోనే రోహిత్ శర్మ కెప్టెన్సీలో భారత్ మూడు ఫార్మాట్లలో కూడా ఐసీసీ టోర్నమెంట్స్లో ఫైనల్కు చేరింది. కానీ విజేతగా నిలవలేదు. కానీ ఇప్పుడు మాత్రం మంచి అవకాశం. ఈ రికార్డ్స్ చూసిన తర్వాత ఒకటి అర్థమవుతుంది, టీమిండియా దగ్గర అనుభవం ప్లస్ ఇప్పుడున్న ఫామ్లో సౌత్ ఆఫ్రికా కన్నా టీమిండియా చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఈసారి ఖచ్చితంగా టీమిండియా కప్పు సాధిస్తుంది అని, సౌత్ ఆఫ్రికా టీమిండియా కాకుండా ఏ ఇతర జట్టు ఏ జట్టు ఉన్నా ఓడించేసేదే అని కామెంట్ చేశాడు డూప్లెసీ.